ఇప్పుడు ముందుగానే మా చిన్న ఉన్నప్పుడు చూడాలి, మంచిగా ఎడ్లకు తానాలు చేపించి అటు కొమ్ములకు రంగులు పూసి ఎడ్ల బండిని మొత్తం కలర్ కాగితాలతో అతకబెట్టేది. మొత్తం కొబ్బరి మట్టలతో సింగారిద్దురు. ఇక పొద్దుకే ముంగట బోనాలతోని బండ్లను కూడా గుడికాడికి కొట్టుకొచ్చేటోళ్ళు. గుడి చుట్టూ తిప్పి పలారం పంచి పెడితే ఆ సంబరమే వేరుండే. ఏమోనుల్లా ఎటు పోయినాయో గా రోజులు. ఓ ఊళ్ళో గిట్లనే బండ్లు కట్టిండ్రు, కాకుంటే పండగ కోసం కాదట. ఎడ్ల బండ్లను జోరుగా తయారు చేసిండ్రు. డప్పు సప్పులతోని పెద్దగానే ఊరేగింపు తీస్తుండ్రు. మెల్లగా మెల్లగా దాపెట్టద్దు, ఏటో గుంజుకపోతుంది. అరే ట్రాక్టర్లను కూడా సింగారించిండ్రు. ఇంటికో ట్రాక్టర్ ఉన్నట్టుంది, రైలు బోగిలు వచ్చినట్టే వస్తున్నాయి కదా. ఓర్ని మొగోళ్ళే బోనాలు ఎత్తుకుండ్రు. అరే ఇదేం పండగరో గమ్మత్తున్నది అని అనిపిస్తుంది కదా. ఇది పండగ కాదు, ఆనల కోసం దేవునికి పబ్బతి పడుతుండ్రు. కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేటల ఊరోళ్ళంతా కలిసి మైసమ్మకు మారమ్మకు బోనాలెక్కిచ్చి ఇట్లా ఎడ్ల బండ్లను ట్రాక్టర్లను తిప్పిండ్రు. మంచిగా ఆనలు పడి మంచిగా పంటలు వండితే పెద్ద పండగ చేస్తామని దేవుళ్ళకు ముడుపులు కట్టిండ్రు. రైతన్నలు మీ మొక్కులు ఒట్టిగానే ఏం పోతీండ్రి, ఈ తాపకు జల్దిగానే ఆనకాలం అందుకుంటదట. అయినా మీకెందుకన్నలు గింత శ్రమ?
Like, share, subscribe.